ఈ నైన్ భక్తి ఛానల్కు స్వాగతం. నా పేరు కళ్యాణి. గవర జగ్గయ్యపాలెం కుంచుమాంబ ఆలయంలో ప్రతి గురువారం నిత్య అన్నదాన సమారాధన కార్యక్రమం. ఈ తల్లి ప్రసాదాన్ని ఆశీర్వాదాన్ని స్వీకరించడానికి అధిక సంఖ్యలో వస్తున్నటువంటి భక్తులు. ఆలయ కమిటీ ముఖ్య అధ్యక్షుడు పి సత్యారావు చిరుస్వామి ఆధ్వర్యంలో ప్రతి గురువారం జరుగుతున్న ఈ మహా కార్యక్రమం. విశాఖపట్నానికి అతి చేరువలో ఉన్న షీలానగర్ పక్కనే గల గవర జగ్గయ్యపాలెంకి చెందిన కుంచమాంబ దేవాలయం ఏనాటి నుంచో ప్రసిద్ధి చెందిన ఈ దేవాలయం. అయితే ఈ కుంచమాంబ అమ్మవారిపై ప్రతి ఒక్కరికి నమ్మకం ఉండడంతో ప్రతి గురువారం అన్న సమారాధన కార్యక్రమానికి అధిక సంఖ్యలో భక్తులు విరాళాలు ఇవ్వటం జరుగుతుంది. ఈనాటికి సంవత్సరం పొడవునా సంవత్సరంలో ఎన్ని గురువారాలు వస్తే అన్ని గురువారాలు కూడా ఈ తల్లి దగ్గర ప్రత్యేక అన్నదాన కార్యక్రమం జరగటం విశేషం. అయితే ఈ తల్లి ఆలయంలో ప్రత్యేకత ఏమిటంటే ఈ తల్లికి ధూప దీప నైవేద్యాలు పూజలు చేసేది మహిళా అర్చకురాలు ఉండటం చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. ఈమె పేరే చిట్టి రాజ్యలక్ష్మి గారు, ఓ మహిళామూర్తి కావటం విశేషం. ఈ కార్యక్రమానికి ఆలయ ధర్మకర్త కెంగువ ధర్మరాజు గారు, కుంచుమాంబ కమిటీ ఆళ్ల శ్రీకాంత్, గ్రామ కమిటీ ప్రెసిడెంట్ కాండ్రేగుల జగ్గారావు, పలమరశెట్టి బుల్రాజు, గౌరవ అధ్యక్షుడు గ్రామ పెద్దలు K Ramana, P Appalanaidu, A Ramesh, Alla Rambabu, committee పెద్దలు, భక్తులు అందరూ పాల్గొని ఈ చక్కని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
భగవతి శరణం, దేవి శరణం, దేవం శరణం, స్వామి శరణం, అయ్యప్ప.
సైడ్ కూడా స్వామి, స్వామి సైడ్ ఉండండి.
చిట్టి రాజ్యలక్ష్మి అండి. నేను కుంచుమాంబ అమ్మవారి ఆలయ అర్చకురాలిని. నేను ఈ అమ్మవారి దేవాలయానికి వచ్చి సంవత్సర కాలం పూర్తయి రెండో సంవత్సరం ఈ ఆలయానికి వచ్చి ఈ ఆలయానికి వచ్చి నేను సంవత్సర కాలం పూర్తయి రెండో రెండు సంవత్సరాలు అవుతున్నదండి. నేను వచ్చిన దగ్గర నుంచి అన్నదాన కార్యక్రమాలు, తర్వాత భజన కార్యక్రమాలు, లలితా పారాయణ కార్యక్రమాలు అన్ని చక్కగా జరుగుతున్నాయి. అన్నదాన కార్యక్రమం సంవత్సర కాలం నుంచి జరుగుతున్నది. జై.
స్వామి శరణయ్యప్ప. గవర జగ్గయ్యపాలెంకి చెందినట్టు మన గ్రామ దేవత అయినంటే మన గ్రామ దేవత అయినంటే మన కుంచుమాంబ అమ్మవారి ఆలయం పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఉండండి స్వామి, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మరి ధర్మరాజు గారు ఈ గుడి కట్టాలని ఒక సంకల్పన మా గ్రామ కొంతమంది సభ్యులకు చెప్పడం జరిగింది. ఆ రోజు ప్రెసిడెంట్ గా కాండ్రేగుల పెద్ద జగ్గారావు గారు ఉండేవారు. పెద్ద జగ్గారావు గారు మరి గ్రామస్తులందరికీ పిలిచి గ్రామస్తులందరికీ చెప్పడం జరిగింది ఆయన గుడి కట్టడం. మరి ఆ రోజు సభ్యులు ఆ తన వెనకాల ఉండంటే వెనకాల బూలరాజు గారు, కాండ్రేగుల తాతబాబు గారు, మరి ముగ్గురు సభ్యులు ధర్మరాజు గారు ఈ గుడిని పూర్తి తొంభై ఐదు తొంభై ఐదులో మరి సంకల్పం చేయడం జరిగింది. తొంభై ఐదు నాలుగో నెల ఇరవై మూడో తారీఖున ఓపెనింగ్ చేయడం జరిగింది. నేటి నుంచి నాటి వరకు మన అమ్మవారి గుడికి ఎటువంటి నోటు లేకుండా అన్ని సక్రమంగా జరుగుతున్నాయి. మరి రెండు వేల రెండులో ఈ అమ్మవారికి ఒక కమిటీని ఏర్పాటు చేస్తాం. మరి అన్ని కమిటీలు కూడా సక్రమంగా చేసుకొచ్చాయి. కాండ్రేగుల జగను తన కమిటీతో మనకి మన గ్రామంలో సత్తమ్మతల్లి గుడిని అతి భారీగా యాభై లక్షలతో అందరి సహకారంతో మంచి గుడిని కట్టి మన గ్రామానికి ఒక పేరు ప్రతిష్టలు తీసుకొచ్చారు. ఆ తర్వాత మరి ఇంకా రెండు మూడు కమిటీలు చేశాయి. మరి ఇప్పుడు గత సంవత్సరం ఆళ్ళ శ్రీకాంత్ గారు ప్రెసిడెంట్ గా, మన సిరు సెక్రటరీగా ఈ అమ్మవారికి కమిటీ సభ్యుల్ని ఏర్పాటు చేస్తాం. మరి ఈ రెండు గుడికి నలభై అన్న సమారాధన కార్యక్రమం పెట్టిన తర్వాత నలభై ఎనిమిది వారాలు అయింది, ఒక సంవత్సరం పూర్తి అయింది. మరి ఈ రోజు
యాభై ఐదు వారాలు.
యాభై రెండు వారాల్లో ఈ సంవత్సరం పూర్తి చేసుకొని మరి నలభై ఎనిమిది నలభై.
స్వామి శరణం. జై దుర్గా భవానికి జై శ్రీరామ్. ఈరోజు సందర్భం ఏంటంటే మా గ్రామ దేవత అయినటువంటి గవరజగ్గయ్యపాలెం శ్రీ కుంచుమాంబ అమ్మవారు మరి ఆశీస్సులతో మా గ్రామ పెద్దలు అందరి యొక్క దీవెనలతో సుమారుగా అమ్మవారి గుడి నిర్మించుకొని ఇరవై మూడు సంవత్సరాలు దాటింది. మరి గత సంవత్సరం గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో కార్తీక మాసంలో పదకొండో నెల ఇరవై ఒకటో తారీఖున పంచాయతీ పెట్టి గ్రామంలో స్వామి అమ్మవారి సన్నిధిలో ప్రతి గురువారం కూడా అన్న సమారాధన కార్యక్రమం చేస్తాం. మరి మీరు అందరూ కూడా దీనికి సహాయ సహకారాలు, సలహాలు, సూచనలు ఇవ్వాలి. మన గ్రామానికి ఒక మంచి పేరు ప్రఖ్యాతులు అమ్మవారి ఆశీస్సులతో మరి అమ్మవారి యొక్క ఆలయం దిగ్విజయంగా మరి ఎదగాలనే విద్యా ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. మా గ్రామ పెద్దలు కూడా మరి చక్కటి నిర్ణయం తీసుకొని మా కమిటీకి అప్పగించడం జరిగినదండి. మరి నేటికి ఈ రోజుతో సంవత్సరం కాలం పూర్తయింది అమ్మవారి ఆశీస్సులతో దిగ్విజయంగా. మరి.